నమస్తే, welcome to Meta News. Social మీడియాలో గత కొంతకాలంగా గరికపాటి నరసింహారావు హాట్ టాపిక్ అయ్యారు. 1958 సెప్టెంబర్ 14వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం తాలూకా బొడ్డుపాడు అగ్రహారంలో వెంకట సూర్యనారాయణ రమణమ్మ దంపతులకు జన్మించారు గరికపాటి నరసింహారావు. గరికపాటి వారు తెలుగులో ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేశారు. నిత్యం టీవీలలో భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తూ హిందూ మత విశిష్టతను తెలియజెప్పడంలో తన వంతు సహకారాన్ని అందజేస్తున్నారు. ఎన్నో కావ్యాలపై, ఆధ్యాత్మిక అంశాలపైన రోజు గరికపాటి వారి ప్రవచనాలను ప్రేక్షకులు టీవీల్లో ఆస్వాదిస్తూనే ఉన్నారు. హిందూ ధర్మం కోసం, హిందువులను, హిందూ సమాజాన్ని మళ్లీ ఉత్తేజపరచడం కోసం గరికపాటి వారు ఎంతో శ్రమ పడుతున్నారు. వ్యంగ్యం, హాస్యం జోడిస్తూ కొనసాగే ఆయన వ్యాఖ్యానం అంటే ఎంతో మందికి అభిమానం, ఎంతో మంది ప్రేరణ కూడా పొందుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనంపై ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు తాజాగా తిరుపతి ఘటన తర్వాత వైరల్ అవుతున్నాయి. ఆయన చెప్పిన సూత్రాలు ప్రస్తుతం భక్తుల మధ్య చర్చకు దారితీశాయి. గరికపాటి వ్యాఖ్యల ప్రకారం భగవంతుడి దర్శనానికి ప్రత్యేక రోజులు లేదా ముహూర్తాలు అవసరం లేదని స్పష్టం చేశారు. గరికపాటి చెప్పినట్టుగా ముక్కోటి ఏకాదశి రోజునే దర్శనం కోసం పోటెత్తడం అనవసరమని, భక్తులు అదే రోజు రావాలని ఆత్రంగా ఎగబడితే ప్రమాదాలే జరుగుతాయని ఆయన హెచ్చరించారు. భక్తులు 2-3 రోజులు ఆగి వెళ్ళినా పుణ్యం కరిగిపోదని ఆయన పేర్కొన్నారు. దైవ దర్శనం ఆలస్యమైనా భగవంతుడు శపించడని, భక్తులు ఆత్మీయ శ్రద్ధ ముఖ్యమని గరికపాటి స్పష్టం చేశారు. భక్తుల భద్రత, ధార్మిక చింతన రెండు సమసమాజంగా ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఇదంతా ఒక కోణం. ఇప్పుడు గరికపాటి కుటుంబం సంబంధాలపైన వివాదం రేగుతోంది.
గరికపాటి నరసింహారావు అవధానిగా మంచి పేరు సంపాదించారు. గరికపాటి 30 ఏళ్లు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగారు. ఆయనకు 2 పెళ్లిళ్ళు అయ్యాయి. మొదటి భార్య కామేశ్వరి. ఆమె కూడా తెలుగు సంస్కృత పండితురాలే. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు విడిపోయారు. ఆ పిల్లలకు మహాకవులైన గురజాడ, శ్రీశ్రీ పేర్లు పెట్టారు. ఆ పిల్లలకు 10-12 ఏళ్లు వయసున్నప్పుడు వీరిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత గరికపాటి నరసింహారావు రెండో పెళ్లి చేసుకున్నారు. ఆమె పేరు శారద. హైదరాబాద్లో స్థిరపడడానికి ముందు కాకినాడలో కూడా ఉన్నారు. 2022లో ఆనాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నుంచి పద్మశ్రీ పురస్కారాన్ని కూడా ఆయన అందుకున్నారు. గరికపాటికి వివాదాలు కొత్త ఏం కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తిరుమల కొండలన్నీ అనే దానిపైన వివాదం చెలరేగింది. 7 కొండలు కాదు 5 కొండలే అన్న వాళ్ళు ఏమైపోయారో తెలుసు అంటూ గరికపాటి చేసిన వ్యాఖ్యలతో దుమారం చెలరేగింది. బంగారం తయారు చేసేటప్పుడు కాస్తైనా బంగారాన్ని స్వర్ణకారులు దాస్తారంటూ వాళ్ళు దోపిడీదారులనే అర్థం వచ్చేలా వ్యాఖ్యానించారు. దీనిపైన స్వర్ణకారులు ఆయన ఇంటిని ముట్టడించి ఆందోళన చేయడంతో క్షమాపణలు కూడా చెప్పారు. నటి శ్రీదేవి మరణం పైన, పిల్లల స్కూళ్లలో టీచర్లు కొట్టడం పైన కూడా గరికపాటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఆ తర్వాత నాలుక ఖర్చుకున్నారు. తన తోటి ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుపై విమర్శలు చేశారు. 2022లో బీజేపీ నేత బండారు దత్తాత్రేయ నిర్వహించే అలాయ్ బాలాయ్ కార్యక్రమంలో ప్రవచనాలు చేయడానికి గరికపాటి సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో హీరో చిరంజీవి మహిళలతో సెల్ఫీలు దిగుతున్నారు. మీరు ఆ సెల్ఫీలు దిగటం ఆపాలని, లేకపోతే నేను ప్రవచనం చేయను అని చెప్పారు. గరికపాటి చూపించిన అసహనం హీరో చిరంజీవి ఫ్యాన్స్ను నిరసాపరిచింది. ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది. చిరంజీవికి గరికపాటి క్షమాపణలు కూడా చెప్పారు. తాజాగా గరికపాటిపైన ఆయన మొదటి భార్య కామేశ్వరి సంచలన ఆరోపణలు చేశారు. దీంతో గత 9 నెలలుగా కామేశ్వరి, గరికపాటి నరసింహారావుల మధ్య సాగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం ఇప్పుడు బట్టబయలైంది. గరికపాటిని కామేశ్వరి తీవ్రంగా విమర్శిస్తూ ఆమె విడుదల చేసిన సుదీర్ఘ వీడియో సంచలనం సృష్టిస్తోంది. తాము ఒకే ఊరి వాళ్ళమని, తాను గరికపాటి కన్నా 2 ఏళ్లు పెద్దదాన్నని, అతను గతం గురించి తన